నా పేరు G Pandurangarao, excise assistant superintendent Eluru. ఈరోజు అంతా కూడా మేము అంటే ఏలూరు ఎస్ఐ గారు స్టాఫ్, అలాగే భీమడోలు నుంచి ఎస్ఐ గారు స్టాఫ్, మా ఈఎస్టీఎఫ్ అంటే టాస్క్ ఫోర్స్ స్టాఫ్ అంతా వచ్చారు. తర్వాత మన Chintalapudi సిఐ గారు, ఎన్ఫోర్స్మెంట్ సిఐ గారు స్టాఫ్, రమారమిగా ఒక ముప్పై మంది ఈరోజు ఏ గ్రేడ్ విలేజ్లో ఉన్నటువంటి నాగిరెడ్డిగూడెం మేము మనం రైళ్లు చేయడం జరిగింది. అయితే ఏంటంటే ఎక్కడ కూడా మాకు ఏ విధమైనటువంటి నాటుసారా కానీ ఊట కానీ దొరకలేదు. దానికి కారణం ఏంటంటే గవర్నమెంట్ వారు నవోదయం టూ పాయింట్ ఓ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టి నాటుసారా రహిత ఆంధ్రప్రదేశ్ని చేయాలని సంకల్పంతో ఉన్నారు. కాబట్టి ఆ దాంట్లో భాగంగా మేము చాలా వరకు ఇంత ముందు మీటింగ్లు అవి పెట్టాం. అలాగే ఎవరన్నా చదువుకున్న పిల్లలు కానీ ఎవరన్నా వ్యాపారం చేస్తానంటే అది మరి కలెక్టరేట్లో కలెక్టర్ గారి ద్వారా కూడా లోన్లు కూడా ఇప్పించాం మేము చాలా మందికి. అలా జీవనోపాధి కూడా చేసుకుంటూ బతుకుతున్నారు. ఇవాళ నాగిరెడ్డిగూడెంలో చూసినట్లయితే ఎటువంటి సారా కానీ బెలప ఊట కానీ బెలప బట్టీలు కానీ దొరకలేదు. దానికి మరో కారణం కూడా ఉంది. ఎందుకంటే ఒక ఇద్దరు ముద్దాయిల మీద, అంటే పాత కేసులు నొటోరియస్ గా సారా కాస్తున్నటువంటి ఇద్దరు ముద్దాయిల మీద పీడీ యాక్ట్ పెట్టి ఆ ఇద్దరు ముద్దాయిలను కూడా రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది. అంటే వాళ్ళు ఒక సంవత్సరం పాటు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉంటారు. వాళ్ళకి అదే చెప్పాం మేము, మీరు దాన్ని మానుకుని గౌరవప్రదమైనటువంటి వృత్తిలోకి రండి, లేదంటే మీరు ఒక లిస్ట్ ఇచ్చినట్లయితే సీఏ గారికి కలెక్టరేట్ తీసుకెళ్లి అక్కడ ఏదైనా మనకు లోన్లు కానీ చిన్న చిన్న ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉంటే అవన్నీ కూడా మేము ఇప్పిస్తామని వాళ్ళని ఎడ్యుకేట్ జరిగింది. కాబట్టి అలాగే ఈ Chintalapudi సర్కిల్లో ప్రజలకు హాని చేసినటువంటి ఈ నాటుసారాన్ని పూర్తిగా నిర్మూలించాలని మేము మన సీఏ గారు అశోక్ గారు మేమంతా కూడా కలిసి మా ఆఫీసర్లో వాళ్ళ యొక్క పర్మిషన్ వాళ్ళ అనుమతితోటి ఇక్కడ మేము దాడులు నిర్వహించి ఇవంతా కూడా సారారహిత నియోజకవర్గంగా దీన్ని ముందు Chintalapudi మనం చేయాలని సంకల్పంతో వాళ్ళు ఇక్కడ మేము రైలు రావడం జరిగిందండి. ఈ మధ్యకాలంలో ఒక దురదృష్టకర సంఘటన ఏంటంటే నాగిరెడ్డిగూడ నుంచి ఒక ముద్దాయిని మనం తీసుకెళ్లి రాజమండ్రి సెంట్రల్ జైలు వేసే ప్రక్రియలో కొంతమంది మన స్టేషన్ మీదకి దాడి కూడా వచ్చి ఆ కుర్చీలు ఎరగొట్టడం, దాడి చేయడం జరిగింది. ఫైల్స్ అన్ని కూడా చిందరవందర చేయడం జరిగింది. వాళ్ళు సుమారుగా ఒక ముప్పై మంది మీద పోలీస్ స్టేషన్ లో మేము ఎఫ్ఐఆర్ కట్టి వాళ్ళందరినీ కూడా దగ్గరలోనే అరెస్ట్ చేయించి రిమాండ్కు పంపించడం జరుగుతుందని చెప్తున్నాం. ఎందుకంటే ఇది దాడి అనేది ఒక గవర్నమెంట్ వ్యవస్థ మీద, అంగం మీద దాడి జరిగినట్టుగా గవర్నమెంట్ భావిస్తుంది. కాబట్టి అటువంటి పనులు ఎవరు కూడా చేయొద్దు, తొందరపాటు పనులు చేయొద్దు. అది మేము ముందు శాంతియుతంగానే చెప్తున్నాం. చాలా మీటింగ్లు పెట్టాం నవోదయంలో భాగంగా, ఆ తర్వాత కళాజాతాలు పెట్టాం. మా పెద్ద ఆఫీసర్లు మరి డిప్యూటీ కమిషనర్ గారు శ్రీమతి శ్రీలత గారు వచ్చారు, అసిస్టెంట్ కమిషనర్ శ్రీ కేవీఎన్ ప్రభుకుమార్ గారు, మా ఎక్సైజ్ సూపరింటెండెంట్ ఆవులయ్య గారు కూడా వచ్చారు. అందరికీ అవేర్నెస్ ప్రోగ్రాం పెట్టడం జరిగింది. నామవరం కానీ, తర్వాత మన నాగిరెడ్డిగూడెం కానీ, ఇలాగ నోటోరియస్ గా సారాకాశి కేంద్రాల్లో మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టి దీని జోలికి పోవద్దని కూడా మనం చెప్పాం. అంచేత ఎవరైనా ఇటువంటి దాడులు పూనుకోవద్దు, గౌరవప్రదమైన వృత్తులు మండినట్టయితే మన రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి, కలెక్టరేట్ నుంచి కూడా వాళ్ళకి లోన్లు కానీ ఉద్యోగాలు కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎవరైనా మరి ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ చదువుకున్న పిల్లలు ఆ లిస్టు మన ఎక్సైజ్ సిఐ గారికి ఇచ్చినట్లయితే అవన్నీ కూడా ఫార్వర్డ్ చేస్తారు. చాలా కలెక్టరేట్లో మనకి వాళ్ళకి ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి ఉంది కాబట్టి దీని జోలికి పోవద్దని, తర్వాత ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దని, ఆ లిక్కర్ తాగడంలో కంటిన్యూగా సంవత్సరం పాటు తాగినట్లయితే ఆ లివరు, ఆ కిడ్నీస్ ఇవన్నీ కూడా పాడైపోతాయి. మనం నామవరం వెళ్ళి చూశాను, ఒక అతను లివర్ పాడైపోయి ఆ హాస్పిటల్లో కూడా తిరుగుతున్నాడు. అదే చెప్పాము మేము అతనికి, మీరు తాగితేనే ఎంతలా పాడైపోయింది, మీరు తయారు చేసి చుట్టుపక్కల పంపిస్తే ఇంకా విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు వస్తాయని చెప్పి చెప్పడం జరిగింది. అంచేత ఎవరు కూడా నాటు జోలికి పోకుండా గౌరవంగా బతకమని, మరి గవర్నమెంట్ చేసినటువంటి పథకాలు ఉపయోగించుకుని మంచి వృద్ధిలోకి రావాలని కోరుకుంటున్నాం.
బయట. ఇంకెళ్ళి.